లేదా దీంట్లో ఛాన్స్?
లేదు.
అంత అంటే మనం నీళ్ళు ఆపడం కాదు, అసలు మొత్తం ఆరబెట్టడానికి ఎటువంటి అవకాశం లేదు.
ఆపాలనా? లేదు, ఆరబెట్టడం మాత్రం ఉండదు.
మీరు ఇది యూరియా తోటి కానీ ఆ మెగ్నీషియం తోటి కానీ వచ్చిన ప్రాబ్లం కాదు ఇది.
కాదా?
కాదు, మీకు వాటర్ ఫ్లో అంతా కూడా పైనుంచి కంటిన్యూషన్ అయ్యేది, కంటిన్యూ
రోగమే ఎప్పటికి వస్తుంది.
పైనుంచి
లేదా చెరువు నుంచి.
చెరువు నుంచి వస్తుంది. అటు మీద తూము తీస్తారు అన్నట్టు, తూము
తూ
ఇది ఎక్కడి నుంచో అంటే
తీస్తారు. ఇక్కడ బాగా పోతాయి నీళ్ళు. ఇంకా ఇంకా చూస్తారు
ఇది యాక్చువల్గా ఏంటంటే
ఈయనే ఇగో బాగా పోతాను.
ఇది టోటల్గా వైరస్ అన్నట్టుగా అది పైనుంచే కిందికి వచ్చింది, అర్థమైందా? ఈ తెగులు అనేది ఒక ఒక మడి నుంచి ఒక మడికి స్ప్రెడ్ అవుతుంది ఉంటుంది. మీకు ఆ వాటర్ అబ్బో <laughs> టెన్ హెచ్ టెన్ హెచ్పి మోటార్ అయిపోతుంది కదా.
ఇగో ఈ దండ్లు ఈ దండ్లు మనం వేస్తే ఆగదు ఇక. ఆగుతుందా? ఇగో అక్కడ అట్లే పోతుంది, అక్కడ అట్లే పోతుంది అంతే. అంటే ఇగో ఇటు నుంచి ఇండ్లకే వస్తాయి, అటు నుంచి ఇండ్లకే వస్తాయి. అట్లా నడి మధ్యలో ఉన్నది ఇది.
ఇప్పుడు మీ దాంట్లోకి వెళ్ళి కూడా కిందికి పోతూనే ఉంటాయి
ఎప్పటికీ
పోతున్నా కంటిన్యూస్గా అది.
కంటిన్యూ. పొలం కోయాలంటే మరి చైన్ మిషనేనా?
చైన్ మిషన్ అన్నీ మొత్తం టోటల్గా చైన్ మిషన్. ఒక గడ్డలే. ఇది కొంచెం కవర్ అవుతుందా? నాకైతే ఘోరంగా అసలు మొన్న నైట్ జ్వరమే వచ్చింది.
<laughs> మీరు ఇంత కష్టపడి చేసుకుంటే అది అట్లయితే మరి అట్లనే ఉంటుంది.
నైటు నిద్ర పో నిద్ర పట్టలే నాకు, నిద్ర పోలేక నేను
అది మేజర్గా ఈ ఒక పది రోజుల కింద వాతావరణం ఎట్లా ఉండాలంటే నైట్ ఏమో చలి ఉండే, మధ్యాహ్నం ఏమో ఉక్కపోతుండే.
విషమాన లెక్క
ఆ వెదర్ అనేది అస్సలు మంచి వెదర్ కాదు. ఆ వెదర్ అనేది మనుషులకు కూడా చాలామందికి ఫీవర్స్ ఇవన్నీ వచ్చినాయి.
వచ్చినాయి.
సేమ్ అట్లనే వీటికి కూడా తెగుళ్ళు వచ్చినాయి.